ఆడబిడ్డ ఎంబీబీఎస్ చదువుకుంటూ విదేశాలు ఇరుక్కుంటే ప్రభుత్వానికి విదేశీ విద్యా పథకానికి సంబంధించిన డబ్బులు ఇవ్వమంటే ఇవ్వకపోతే తన కిడ్నీ అమ్ముకోవడానికి పర్మిషన్ ఇమ్మని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. అతను ఒక లౌకికవాది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా, వాళ్ళు చాలా అందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలనే తపన. అదేవిధంగా మన రూరల్ కాన్స్టిట్యున్సీలో మనం చూస్తున్నాం, ఎవరైతే సెక్యులరిజానికి మారు పేరు ఉందో అతను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా ఎవరు కష్టంలో ఉంటే వాళ్ళ కష్టాన్ని ఆదుకునే నాయకుడు. అటువంటి గొప్ప నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో లోకేష్ బాబు గారి చేత కాలులో అడుగులు అడుగు వేసి యువగళానికి ముందుకు తీసుకుని వెళ్తున్నారంటే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నాం. అధికారంలో రావడానికి మా వంతు సహాయ సహకారం కూడా మేము అందిస్తాం. కానీ ఏదైతే మా ఇబ్బందులు ఉన్నాయో, మాకు ఉపాధి, విద్య, అదేవిధంగా రాజకీయాల్లో సముచిత స్థానం కల్పించాలా, వాటికి సంబంధించిన ఒక మెమోరాండాన్ని తీసుకొని మనం లోకేష్ బాబుకి ఇవ్వడానికి వచ్చినాం. ఈరోజు జస్టిస్ మిశ్రా, అదేవిధంగా సంచార్ కమిటీ నివేదికలు చెప్తున్నాయి, దళితుల కన్నా హీనంగా ముస్లింలు జీవిస్తున్నారని చెప్పి. ఈ రోజు మా బిడ్డలు బాల కార్మికుల్లాగా జీవిస్తున్నారు. మా బిడ్డలకు 6 సంవత్సరాల వయసు వస్తే 10 రూపాయలు తీసుకొని రమ్మని చెప్పి మనం ఎక్కడ పనులకు పంపించే పరిస్థితి ఉంది. 24, 20 సంవత్సరాల వయసు వస్తే మా బిడ్డలకు పెళ్లిళ్ళు కాకుండా ఇళ్లలో కూర్చోబెట్టే పరిస్థితి ఉంది. ఈ దేశంలో పుట్టిన మనకందరికీ కూడా సమాన హక్కు ఉంది. భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులను కూలదోస్తూ జగన్మోహన్ రెడ్డి మనకు అన్యాయం చేసింది కాక ముస్లింల మీద అరాచకంగా దాడులు చేస్తున్నారు. నిన్నగాక మొన్న అనిల్ కుమార్ యాదవ్ గారి ముఖ్య అనుచరుడైన హాజీ అనే వ్యక్తి మీద అనిల్ కుమార్ యాదవ్ మనుషులు దాడి చేసి అతన్ని చంపే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళు కేవలం ఆ పార్టీ ఈ పార్టీ అని చూడటం లేదు. ఎవరైనా ముస్లింలు రాజకీయంగా ఎదిగితే వాళ్ళను చంపడం, వాళ్ళ కాళ్ళు చేతులు ఇరగొట్టడం, వాళ్ళకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళు గొంతు కోయడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి పాలన మనం బీహార్లో, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో చూసినాం. దానికన్నా ఎక్కువ సెక్యులర్ అని చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఆ సెక్యులరిజానికి మచ్చ తెచ్చే విధంగా మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. సెక్యులరిజం అంటే మేము చంద్రబాబు నాయుడులో చూసినాం, అదే తేజస్సు, రెట్టింపు తేజస్సు లోకేష్ బాబులో చూస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు కాబట్టి అతను ఒక యువకుడు, అతనికి యువతలో ఉన్న ఏదైతే వాళ్ళకు సంబంధించిన ఐడియాలజీ ఉందో మొత్తం తెలిసిన వ్యక్తి కాబట్టి మా యువతరానికి మేలు చేయమని చెప్పి యువగళం పాదయాత్ర పేరుతో నడుస్తున్న లోకేష్ బాబుకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి మా సమస్యలను తెలియజేసుకోవాలని వచ్చినాము. కాబట్టి ఖచ్చితంగా లోకేష్ బాబు మా విన్నపాన్ని అతను కానీ అంగీకరిస్తే మటుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లింలందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అస్సలాము అలైకుం.